ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం, జూలై 26 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం. యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపనయ్యున్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానం పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. వ్యాఖ్యానాంశం: ప్రకటన గ్రంథమునకు ముందు మాట రెండో భాగం, ప్రియమైన కుమారుడు ప్రత్యక్షపరచబడెను. వ్యాఖ్యానాంశం: ప్రకటన గ్రంథమునకు ముందు మాట రెండవ భాగం, ప్రియమైన కుమారుడు ప్రత్యక్షపరచబడెను. వ్యాఖ్యానం: మనము ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయమును చదవనారంభించగానే మొదటి వచనములోనే ఈ గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశము యేసుక్రీస్తును గూర్చిన ప్రత్యక్షత అని అర్థం చేసుకోగలుగుతాం. దేవుని కుమారుడును ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకమునకు దీనునిగా వచ్చాడని సువార్తలు తెలియజేయుచుండగా, ప్రకటన గ్రంథం మాత్రం ఆయన రెండవ రాకటను గూర్చి తెలియజేస్తుంది. మరియు ఈ గ్రంథము యొక్క ఆరంభం నుండి కూడా ఆయనను హెచ్చింపబడిన వానిగా మనం చూస్తాం. ఈ గ్రంథములో ఆయనను మనం చూచినప్పుడెల్లా ఘనత, మహిమ, ప్రభావములు గలవానిగానే చూస్తాం. ప్రియమైన విశ్వాసి, ఈ గ్రంథమును చదువుతూ నీవు మనసులో ఉంచుకోవలసిన విషయమేమంటే, అవిశ్వాసముతో నిండిన ఈ లోకము ప్రభు అయిన యేసును కడసారి చూచింది ఆ శిలువపైనే. అయితే ఈసారి వీరు ఆయనను హెచ్చింపబడిన రాజుగా రాజ్యమేలుటకు మహిమతోనూ ప్రభావముతోనూ వచ్చుటను చూస్తారు. ప్రకటన గ్రంథమంతటా కూడా గానము, పద్యము, గుర్తులు, ప్రవచనముల ద్వారా హెచ్చింపబడిన వానిగా ప్రభు అయిన యేసుక్రీస్తు కనపరచబడుటను మనం గమనిస్తాం. ఈ గ్రంథములో తండ్రి అయిన దేవుడు ప్రభు అయిన యేసును ముసుగు లేకుండా మన ముందుంచుచున్నాడు. వాస్తవానికి తండ్రి ఎల్లప్పుడూ తన కుమారుని మనకు చూపించుటకు ఆనందిస్తున్నాడు. ప్రభు అయిన యేసు తన పరిచర్యను ఆరంభించి బాప్తిసం తీసుకునే సమయంలో మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వచనంలో రాయబడినట్లు, ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని తండ్రి గొప్ప శబ్దంతో ప్రకటించాడు. యేసు జరిగించిన 3 సంవత్సరాల బహిరంగ పరిచర్య మధ్యలో ఆయనను గూర్చి తండ్రి మరలా, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడి అని మత్తయి సువార్త 17వ అధ్యాయము 5వ వచనంలో పలికిన మాటలను మనం వింటాం.
అంతేగాక ఈ ప్రకటన గ్రంథములో తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుని హెచ్చింపబడిన మనుషునిగా కనుపరుచుచున్నాడు. ఆయన రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా ఏలబోవునని ఆయన మహిమ ప్రత్యక్షపరచుచున్నాడు. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.